ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలంటేనే పిండి వంటకాలు, స్వీట్లకి ప్రసిద్ధి అని చెప్పుకోవచ్చు. దీంతో ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాతో పాటు కాకినాడ నగరంలో కూడా ఏదైతే నూతన సంవత్సరానికి సంబంధించి అనేక పిండి వంటకాలు, స్వీట్లు కూడా తయారు చేశారు. ప్రస్తుతం కాకినాడ కేంద్రంతో పాటు రూరల్ ప్రాంతాల్లో కూడా ఈ దుకాణాలన్నీ కూడా కొనుగోలుదారులతో కిటకిటలాడుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. కాకినాడ కేంద్రంగా ఉన్న అనేక దుకాణాలు ప్రతి ఒక్కరిని ఆకట్టుకునే విధంగా అనేక పిండి వంటకాలు, అనేక రకాల స్వీట్లు కూడా ఆకట్టుకునే విధంగా తయారు చేసిన పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. కాకినాడ నగరంతో పాటు రూరల్ ఇటు పిఠాపురం, అదేవిధంగా సామర్లకోట, ఇటు పెద్దాపురం, అదేవిధంగా ఇటు ప్రత్తిపాడు, జగ్గంపేట, తుని కేంద్రాల్లో అనేక ఫేమస్ దుకాణాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆ దుకాణాలన్నీ కూడా కొనుగోలుదారులతో కిటకిటలాడుతూ ఉన్నాయి. ఇంకా జనవరి ఫస్ట్ దాదాపుగా ప్రతి ఒక్కరూ నోరుని తీపి చేసుకునే ఒక శుభసూచకంగా కూడా మొదటి ఏడాదికి సంబంధించి ఫస్ట్ రోజు స్వీట్లు తింటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే దీంతో ఆ దుకాణాలన్నీ కూడా కొనుగోలుదారుతో కిటకిటలాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అనేక రకాలు, ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి కూడా పిండి వంటకాలకు ప్రసిద్ధి అని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా చూసుకుంటే ఒకసారి పిండి వంటకాలకు సంబంధించి నువ్వా నేనా అనే విధంగా వ్యాపారులు కూడా ఈ ఏడాది అనేక రకాల పిండి వంటకాలు, మధుర పదార్థాలు కూడా ఉంచారు. మనం చూస్తున్నాం ఒక ఐటమ్, ఇది మనం చూస్తున్నాం సున్నుండ లాంటి ఒక మధుర పదార్థం కేవలం ఈ ప్రాంతం ఏదైతే కాకినాడ రూరల్ ప్రాంతంలో మాత్రమే మనకి కనిపిస్తుంది. అదేవిధంగా ఒక పూరి, మిక్స్డ్ పూరి, దాదాపు జీడిపప్పు అందులో స్వీట్తో కూడా తయారై ఉంటుంది. అలా అనేక రకాలు దాదాపు పూర్తి కాజుతో సంబంధించిన sweets అని కూడా చెప్పుకోవచ్చు. అనేక రకాల మధుర పదార్థాలు ఈ విధంగా కొనుగోలుదారును అట్రాక్షన్ చేసేందుకు, వారిని పూర్తిగా సాటిస్ఫాక్షన్ చేసేందుకైతే ఈ ఏడాది గత గత ఏడాదులతో పోల్చుకుంటే ఈ ఏడాది అధికంగా వ్యాపారులంతా కూడా ఉంచారని చెప్పుకోవచ్చు. నూతన సంవత్సరం తొలి రోజున స్వీట్లు ఒక్కొక్కరు పంచుకుంటూ ముఖ్యంగా గెస్ట్లకు అనేక మంది కూడా sweet బాక్లు ఇస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఈ పిండి వంటకాలు ప్రధానంగా చూసుకుంటే అనేకమైనవి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చెప్పుకోవచ్చు. కాకినాడతో పాటు తూర్పుగోదావరి జిల్లా ముఖ్యంగా రాజమండ్రి కేంద్రంగా కూడా అనేక అమ్మకాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి తాపేశ్వరం పూతరేకులతో పాటు కాజా ఏదైతే తాపేశ్వరం కాజా ఉందో అటువంటి దుకాణాలన్నీ కూడా ప్రధానంగా కిటకిటలాడుతున్న పరిస్థితి. న్యూ ఇయర్ రోజు నుంచి దాదాపు సంక్రాంతి వరకు కూడా ఈ దుకాణాలు సందడి ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆతిథ్యం ఏంటంటే తూర్పుగోదావరి జిల్లా అంటేనే సంస్కృతి సాంప్రదాయానికి పేరు చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎదుటి వారికి వెళ్లే ముందు ఖచ్చితంగా ఒక sweet బాక్స్ అనేది అందించడం ఒక ఆనవాయితీ వస్తుంది. కాబట్టి వారి మనసులో దోచుకునే విధంగా పెద్ద ఎత్తున అనేక రకాల sweets అయితే తయారు చేస్తున్న పరిస్థితి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. News eighteen Suryaprakash, Kakinada.